జై శ్రీరామ్. ముక్కోటి దేవతలు కొలువై ఉండే గోమాతలు అందరి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. గోమాతని ప్రేమిద్దాం, గోమాతను పూజిద్దాం, పుణ్యకర్మని పెంచుకుందాం. ఇదేనండి మన కాన్సెప్ట్, ఇదే మన స్లోగన్ అనమాట. ఇంకోండి, ఇలా గోశాలకి వెళ్ళి గోశాలకి వెళ్ళి వీటితో ఇలా ఆడుకుంటానన్నమాట నేను. శుచి శుభ్రతలను గురించి అసలు పట్టించుకోనండి. అలా కలిసిపోయి వాటితో పాటు దొల్లేసి వాటితో ఏ పేడ ఉన్నా ఏమున్నా సరే వాటిని అన్నీ నిమిరేసి కొన్ని మా కొన్నిటి జోలికి మాత్రం వెళ్ళను. అవి కొంచెం అవి భయపడి మనల్ని భయపెడతాయి. అందుకని మిగతా కొన్ని ఉంటాయి, ఇగో లక్ష్మి, తులసి, చండి వీటిల దగ్గరకు మటుకు వెళ్ళి వాటిని అన్నిటినీ ప్రేమగా పలకరించి ఏమన్నా తినిపించి వాటిని అన్నీ బాగా ఇలాగా నిమిరి వాటితోటి కలిసి అలా ఆడుకుని రకరకాలుగా అలా చేస్తూ ఉంటానన్నమాట అండి. అయితే నాకేమనిపిస్తుందంటే ఈ గో సేవకులు, గో సంరక్షకులు వీళ్ళందరూ కూడా గోశాలలకు వెళ్ళి అక్కడ దానా తినిపిస్తారు. శుభ్రాలు చేసి పుణ్యం కోసం అవి తినిపించాలి, ఇవి తినిపించాలని చెప్పి నానపెట్టి అవన్నీ తినిపిస్తారు. అదంతా ఓకే, అంతా మంచిదే. కానీ ఇంకా వాటితో పాటు ఇంకా ఏం చేయాలంటే ఈ గోవధ ఆగేలాగా ఇంకా గట్టి ప్రయత్నం ఏదన్నా చెయ్యాలని నాకు నాకు అనిపిస్తుందండి. నా కోరిక అనమాట. ఏదోటి చట్టం తీసుకురావాలి, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి, గోవధ ఆగాలి. దీన్ని ఏదో వదిలేస్తున్నారు, కాసేపు ప్రయత్నాలు చేసినా తర్వాత ఇంకా వదిలేస్తున్నారు. దీన్ని ఎలాగైనా సీరియస్గా తీసుకోవట్లేదు. తీసుకొని ఇది ఇది ఆగిపోవాలి. ఎందుకంటే మనం ముక్కోటి దేవతలు కొలువై ఉంటున్నాయి అంటున్నాము, గోమాత అంటున్నాము. వాటి గురించి పెద్ద పెద్ద మన ప్రవచనకర్తలు, గురుదేవులు, పూజ్యులు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు వీళ్ళందరూ కూడా ఎంత చక్కగా చెప్తారు ప్రవచనాలు. అవన్నీ వింటే ఎంత బాగుంటుంది, గోమాతల గురించి ఇంకా తెలుసుకోవాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఇంకా ఏం చేయాలండి? ఇలా ఈ ఈ గోవధ ఆగేలాగా ఇంకా ఏదన్నా గట్టి ప్రయత్నం ఎలా చేయాలి, ఏం చేస్తే ఆగుద్ది అని గట్టిగా ప్రయత్నించి, గట్టిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పెద్ద పెద్దోళ్ళు అందరూ చేయగలరు. ఇలా సామాన్యులు చేయలేరు కదండి ఇది. కానీ సామాన్యులు ఏం చేయాలంటే, సామాన్యులు పెంచుకోలేకపోతేనండి తీసుకెళ్ళి వాటిల్ని ఎక్కడైనా గోశాలలకు అప్పచెప్పడం, లేదా బాగా పెంచుకునే వాళ్ళకి ఇవ్వడం, అడిగి తెలుసుకుని చేయాలి. కానీ ఎవరికి పడితే పడితే వాళ్ళకి అమ్మేయడం, డబ్బులు వస్తున్నాయని అని అలా ఇచ్చేయకూడదండి. అంతెందుకండి, మా గోశాలలకే వచ్చి ఎన్నోసార్లు ఎంతోమంది ట్రై చేశారండి వేరే వాళ్ళు, వీటిల్ని తీసుకెళ్ళిపోవాలని మాకు డబ్బులు చూపించి మా చేతిలో పెట్టేసి మేము పెంచుకుంటాం, మేము బాగా పెంచుకుంటాం, ఇవి సన్నగా ఉన్నాయి అలా ఉన్నాయి అని చెప్పి మాకు ఆశ చూపిద్దామని చాలా ట్రై చేసిన వాళ్ళు ఉన్నారండి. కానీ మేము అస్సలు అక్కర్లేదు మాకు గడ్డుంది, మేము పెంచుకుంటాము, మేము ఇవ్వమని చెప్పి వాళ్ళని వెళ్ళగొట్టి, ఆ! వాళ్ళ ఆధార్ కార్డులో అయి అడిగితే వాళ్ళు చూపించలేకపోయారనమాట. మేము ఎన్ని ప్రశ్నలేస్తే వాళ్ళు చాలా అబద్ధాలు చెప్పడానికి చాలా ట్రై చేశారు. అప్పుడు మాకు అర్థమైపోయింది. వాళ్ళు ఎటువంటోళ్ళు, వాళ్ళు నిజంగా పెంచుకోవడానికి రాలేదు, వీటిల్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇవి పెద్దవైపోయినాయండి, ఇవి సన్నగా అయిపోయినాయండి, డబ్బులు ఇదిగోండి అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టి మా దగ్గర నుంచి తీసుకెళ్దామని చూసారు. ఆటోలు కూడా వేసుకొచ్చేసి. కానీ మేము అస్సలు వాళ్ళ బుట్టలో పడలేదండి, వాళ్ళకి ఇవ్వలేదు అసలు. అలాగే అందరూ కూడా ఈ డబ్బులు ఇస్తున్నారు కదా అని తీసేసుకోకుండా వీటిల్ని ఎవరికి ఇవ్వకుండా మంచిగా పెంచుకునే వాళ్ళకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఇంగోండి <laughs> తర్వాత ఈ కోళ్ళతో కూడా నేను ఇలా మాట్లాడుతూ ఉంటానన్నమాట సరదాగా.
తగ్గేదేలే తగ్గేదేలే తగ్గేదేలే.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గోమాతని కాపాడండి.
డేయ్.